అందరికీ నమస్కారం అండి. Welcome to Harsha handlooms. ఈ రోజు మనం చూడబోతున్న చీరలు వచ్చి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు ఉప్పాడ పట్టు చీరలు చూస్తున్నామండి మనం. ఇవన్నీ కూడా మన ఆషాఢం సేల్ పెడుతున్నామండి, క్లియరెన్స్ సేల్ పెడుతున్నామండి. పట్టు చీరలన్నీ కూడా మరీ తక్కువ రేటుకి నేను పెట్టడం జరిగింది. ఎవరికైనా ఈ చీరలు నచ్చితే కనుక అది స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. నేను ఫోన్పే నెంబర్ పెడతాను, దానికి పేమెంట్ చేస్తే నేను కొరియర్ చేయడం జరుగుతుందండి. క్లారిటీగా మొత్తం అన్ని కూడా ఇప్పి చూపిస్తానండి, మీరు చూడండి. ఈ చీర అంతా కూడా రెడ్ కలర్ వస్తుందండి, వర్షం బుట్ట శారీ. మనకి ఇది కింద వచ్చి ఇలాగా గోల్డ్ షేడ్ మనకి బార్డర్ వస్తుందండి. చీర అంతా ఆల్ ఓవర్ అంతా కూడా ఎలా ఉంటుంది. మనకి పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుందండి. మనకి ఇలా గ్రాండ్ రిచ్ పళ్ళు వస్తుంది. మనకి మనకి బ్లౌజ్ వచ్చి మస్టర్డ్ కలర్ వస్తుందండి. ఇది ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, దానికి కాంటాక్ట్ చేయండి. మరొక చీర చూద్దామండి, ఇందులోనే వేరే కలర్. మనకి ఈ చీర వచ్చి వర్షం బుట్ట శారీ అండి, సేమ్ శారీ అండి. బుటీ అంతా కూడా ఇలా ఉంటుంది. మనకి పళ్ళు వచ్చి ఇలా వస్తుందండి, పర్పుల్ కలర్. కింద బార్డర్ ఇలా వస్తుంది మనకి. మనకి పళ్ళు వచ్చి ఇలా గ్రాండ్ రిచ్ పళ్ళు వస్తుంది మనకి. దీని బ్లౌజ్ వచ్చి మనకి పర్పుల్ వస్తుందండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, దానికి కాంటాక్ట్ చేయండి. కేవలం నాలుగు వేల ఒక వంద మాత్రమే అండి. ఆషాఢం ఆఫర్ అండి, ఆషాఢం ఆఫర్ అండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. మనకి చీర అంతా కూడా ఇలా వస్తుందండి. ఇది యాపిల్ గ్రీన్ విత్ రెడ్ వస్తుంది మనకి. కింద వచ్చి పర్పుల్ కలర్ బార్డర్ వచ్చింది మనకి. చూడండి అమ్మ, వర్షం బుట్ట వస్తుంది కింద అంతా కూడా. పళ్ళు వచ్చి మనకి రిచ్ పళ్ళు వస్తుంది మనకి, గ్రాండ్ రిచ్ పళ్ళు వస్తుంది మనకి. దీని బ్లౌజ్ కూడా మనకి పర్పుల్ కలర్ వస్తుంది. ఇది కూడా నాలుగు వేల ఒక ఉందండి. మనకి ఇది మరో లేటెస్ట్ మోడల్ అండి, ఉప్పాడలో జామ్దాని వీవింగ్ అండి. మనకి ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ సైడ్ కూడా అలాగే వస్తుందండి బూటీ. వెనకాల తగులుకోవడం అలాంటిది ఏమి ఉండదు. మనకి ఇలా ప్లేట్ అంచు కూడా వస్తుందండి. ఇది కేవలం కేవలం ఐదు వేల ఏడు వందల రూపాయలు మాత్రమే అండి. పళ్ళు వచ్చి ఇలా గ్రాండ్ రిచ్ పళ్ళు వస్తుంది వీవింగ్. మనకి బ్లౌజ్ వచ్చి మనకి ఈ కలర్ వస్తుందండి. ఎవరికన్నా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ దీనికి దానికి కాంటాక్ట్ చేయండి. చీర అంతా కూడా ఇలా వస్తుందండి, జామ్దాని వీవింగ్ వస్తుందండి స్పెషల్గా. మనకి అందులోనే వేరే కలర్ అండి ఇది. మనకి ఇది ఒక లేటెస్ట్ కలర్ అండి. కింద వచ్చి మనకి వంకాయ రంగు వస్తుందండి, కింద ఫ్లవర్స్ వస్తుంది మనకి, ఇక్కడ కంచి బార్డర్ వస్తుంది మనకి. ఇది పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుందండి. కేవలం ఐదు వేల ఏడు వందల రూపాయలు మాత్రమే. పళ్ళు వచ్చి ఇలా సింపుల్గా వస్తుంది. ఇది ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఫోన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. ఇందులోనే ఇది కంచి బార్డర్ రాదండి, చూపిస్తాను. ఇది మనకి పర్పుల్ విత్ రాణి షీల్డ్ వస్తుందండి. మనకి బ్లౌజ్ పళ్ళు మొత్తం అంతా వచ్చి బార్డర్ వచ్చి మనకి వైలెట్ వచ్చింది.
మనకి పళ్ళు గ్రాండ్ రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు వచ్చి వైలెట్ వస్తుంది. ఇది కేవలం కేవలం ఐదు వేల మూడు వందల రూపాయలు మాత్రమేనండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, దాన్ని కాంటాక్ట్ చేయండి. మన ఆషాఢం ఆఫర్లో క్లియరెన్స్ సేల్ పెట్టామండి. ఎటువంటి డ్యామేజ్ చీరలు కూడా కాదండి. మనకి అందులోనే మరొక కలర్ అండి ఇది. మనకి కింద వచ్చి వంకాయ రంగు అన్నాం కదండి, అదే కలర్ వచ్చింది. యాపిల్ గ్రీన్ వస్తుందండి. యాపిల్ గ్రీన్ డబల్ షేడ్ వస్తుంది ఇది మనకి. మనకి పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది, గ్రాండ్ రిచ్ పళ్ళు. మనకి పళ్ళు వచ్చి ఎలా వస్తుందండి, శారీ అంతా ఇలా వస్తుందండి. ఇది కానీ ఎవరికైనా నచ్చితే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, దాన్ని కాంటాక్ట్ చేయండి. కేవలం ఐదు వేల మూడు వందల రూపాయలు మాత్రమేనండి. మరొక కలర్ అండి ఇది. ఇది మరో కలర్ అండి. ఇది కొత్త కలర్ అండి, మనకి ఎక్కడ కూడా దొరకదు. పర్పుల్ విత్ ఆరెంజ్ కాదండి, రెడ్ కాదు, ఆ షేడ్లో వస్తుంది ఇది మనకి. పళ్ళు వచ్చి మనకి టమాటా రంగు వస్తుందండి. రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి టమాటా పళ్ళు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఈ చీర కానీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మనకి వాట్సాప్ చేయండి. ఇది లేటెస్ట్ మోడల్ మేడం. మనకి మనకి వీవింగ్ అనేది ఈ చీర వేయడానికి ఖచ్చితంగా ఎనిమిది రోజులు పడుతుందండి. కింద మనకి ఎం డిజైన్ వస్తుందండి, దానిపైన టెంపుల్ బోర్డర్ డిజైన్ వస్తుంది. శారీ ఇలా వస్తుందండి మనకి. పళ్ళు వచ్చి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది మనకి. కేవలం కేవలం నాలుగు వేల మూడు వందల రూపాయలు మాత్రమే. కేవలం మన ఆషాఢం ఆఫర్ అండి. చీర లోపలికి వచ్చి వెళ్ళి కూడా మనకి ఇలా బుటీలు దూరంగా వస్తాయి. చీర మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా ఇంక ఇలా ఉంటుందండి. రిచ్ పళ్ళు వస్తుంది మనకి. ఎవరికన్నా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, దాన్ని కాంటాక్ట్ చేయండి. నాలుగు వేల మూడు వందల రూపాయలు మాత్రమే మన హర్షవర్ధన్ హ్యాండ్లూమ్స్లో హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు అండి. స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మరొక కలర్ అండి ఇది, పెసర రంగు కలర్ వస్తుందండి మనకి. బార్డర్ చూడండి మేడం, ఎంత డిజైన్ అఫీషియల్గా ఉంటుందో శారీ. చీర పళ్ళు అంతా కూడా చూపిస్తాను. చీర ఇలా ఉంటుందండి. లోపల మనకి పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ అంతా కూడా ఎలా ఉంటుంది. ఎవరికన్నా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి పెట్టండి. నాలుగు వేల మూడు వందల రూపాయలు మాత్రమే. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, దాన్ని కాంటాక్ట్ చేయండి. ఇది ఇంకో కలర్ అండి, వైలెట్ వస్తుందండి మనకి. పళ్ళు వచ్చి మస్టర్డ్ వస్తుంది. ఇక్కడ జరీ బార్డర్ వస్తుందండి మనకి. ఎమ్ డిజైన్ వస్తుందండి. కింద పైన టెంపుల్ బార్డర్ వస్తుంది. యాష్ శారీ అండి. కలర్ చేంజ్ అంటే నాలుగు వేల మూడు వందల రూపాయలు మాత్రమే. పళ్ళు వచ్చి ఇలా మస్టర్డ్ వస్తుందండి. రిచ్ పళ్ళు వస్తుంది మనకి. దీని బ్లౌజ్ వచ్చి మస్టర్డ్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. ఇది ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ పెట్టండి. నాలుగు వేల మూడు వందల రూపాయలు మాత్రమే అండి.
కేవలం నాలుగు వేల మూడు వందల రూపాయలు మాత్రమే. కూడా స్క్రీన్ షాట్ తీయండి. ఇది మరొక కలర్ అండి. కేవలం నాలుగు వేల మూడు వందల రూపాయలు మాత్రమే. ప్యూ ప్యూర్ పట్టు వస్తుందండి మనకి. చీర బార్డర్ వచ్చి మనకి ఆనంద్ కలర్ వస్తుందండి. మస్టర్డ్ విత్ ఆనంద్ వస్తుందండి శారీ అంతా కూడా. మనకి ఒకసారి పళ్ళు చూద్దామండి. రిచ్ పళ్ళు వస్తుంది మనకి, గ్రాండ్ రిచ్ పళ్ళు వస్తుందండి. ఇది బ్లౌజ్ వచ్చి ఆనంద్ కలర్ బ్లౌజ్ వస్తుందండి మనకి, స్కై బ్లూ కలర్ వస్తుంది. ఇది ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి. నాలుగు వేల మూడు వందల రూపాయలు మాత్రమే. కేవలం మన ఆషాఢం ఆఫర్స్ మాత్రమే అండి. దానికి ఈ ప్రైస్ ఇవ్వడం జరుగుతుంది. యాక్చువల్లీ మన డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఈ రేట్లు ఉన్నాయండి. మనకి చీర అంతా కూడా నల్ల పచ్చ మీద వైలెట్ వీవింగ్ వేసిందండి. ఇది మనకి ఇక్కడ మనకి ఎం డిజైన్ వచ్చిందండి. బార్డర్ వచ్చి మనకి జరీ బార్డర్ వస్తుందండి. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వచ్చింది మనకి. బ్లౌజ్ వచ్చి మస్టర్డ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది కావాలన్నా సరే స్క్రీన్ షాట్ పెట్టండి. కేవలం నాలుగు వేల మూడు వందల రూపాయలు మాత్రమే. ఇది మరో లేటెస్ట్ మోడల్ అండి. ఇది మన బటర్ఫ్లై శారీ వస్తుందండి మనకి. శారీ అంతా కూడా ఎలా ఉంటుంది, పర్పుల్ కలర్ వచ్చిందండి. దీనికి పళ్ళు వచ్చి మనకి యాపిల్ గ్రీన్ వస్తుందండి. చూడండి మేడం, మనకి పళ్ళు వచ్చి ఇలా సింపుల్గా గ్రాండ్ రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు వచ్చి మనకి యాపిల్ గ్రీన్ మీద రాణి పళ్ళు బ్లౌజ్ వచ్చిందండి మనకి. ఇది కావాలన్నా సరే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. కేవలం నాలుగు వేల ఒక వంద రూపాయలు వంద రూపాయలు మాత్రమేనండి. ప్యూర్ పట్టు అండి, సిల్క్ మ్యాచ్ సర్టిఫికేట్ ఉంది కూడా. మనకి మరో కలర్ అండి, ఇప్పుడు బాగా ట్రెండ్ అయ్యే కలరు లావెండర్ కలర్ వచ్చిందండి చీర. చీర అంతా కూడా మనకి ఇలా ఫ్లవర్స్ బటర్ఫ్లైతో వస్తుంది. దాంట్లో మయంగా మనకి పూలు కుండి టైపు పువ్వులు ఉండినట్టు డిజైన్ చేసామండి మనకి. శారీ అంతా ఇలా ఉంటుందండి. దీని పళ్ళు వచ్చి ఇలా చూడండి మేడం, ఎంత డిజైన్ యూనిక్గా ఉందో చూడండి. పళ్ళు ఎంత బాగుందో. చీర పట్టు హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు అండి. మన హర్షవర్ధన్ handlooms ఎవరైనా ఫాలో చేయకపోతే త్వరగా ఫాలో చేయండి. చీర అంతా చూడండి ఎంత బాగుందో చూడండి అమ్మా. చీర కేవలం నాలుగు వేల ఒక వంద మాత్రమే. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నాలుగు వేల మూడు వందల రూపాయలు మాత్రమే. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అందులోనే మరొక కలర్ అండి మనకి. శారీ అంతా కూడా సిమెంట్ గ్రే కలర్ వస్తుందండి మనకి. దీని పళ్ళు వచ్చి మనకి వైలెట్ కలర్ పళ్ళు వస్తుంది మనకి. చీర అంతా కూడా లోపల ఉండి కొలిది దూరంగా బుట్టి వస్తూ ఉంటుంది. ఎక్సలెంట్ శారీ అండి. నాలుగు వేల ఒక్క వంద రూపాయలు మాత్రమే. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, దానికి కాంటాక్ట్ చేయండి. మీ మా Harsha handlooms మాత్రమే ఈ ప్రైజులు దొరుకుతాయండి ప్యూర్ పట్టు. ఈ శారీ అంతా బటర్ఫ్లై వస్తుందండి, యాస్టీజ్ వస్తుందండి. మళ్ళీ మనకు మయంగా డిజైన్ మారుతుంది. ఇది చీర అంతా కూడా ఇలా ఉంటుంది. దీని పళ్ళు వచ్చి మస్టర్డ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చి మనకి మస్టర్డ్ బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా ఎలా ఉందో ఒకసారి చూడండి. చీర అంతా కూడా ఎలా వస్తుంది మనకి.
ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, దాన్ని కాంటాక్ట్ చేయండి. మన హర్షవర్ధన హ్యాండ్లూమ్స్లో ఆషాఢం ఆఫర్ అండి. ఎప్పుడు కూడా ఇలాంటి ఆఫర్ పెట్టలేదు. అలాగే ఎప్పుడు కూడా ఇన్ని పట్టు చీరలు మన దగ్గర స్టాక్ ఉండి లేదండి. మీ గురించి మాత్రమే, ఆన్లైన్ కస్టమర్స్ గురించే నేను ఈ చీరలని ఉండేయడం జరిగింది. మనకి పళ్ళు వచ్చి ఇలా గ్రాండ్ రిచ్ పళ్ళు వస్తుంది. మనకి శారీ అంతా కూడా ఆనంద్ కలర్ వస్తుందండి. బార్డర్ వచ్చి జరీ బార్డర్ వీవింగ్ వస్తుంది మనకి. లతిపమ్మ పళ్ళు వచ్చి ఇలా వస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చి మనకి ఇలా వస్తుందండి. ఎవరికన్నా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, దాన్ని కాంటాక్ట్ చేయండి. ఓకే.